placements are happening what kind of research is happening and what is the quality of research and what is the perception of the institution outside in the minds of the Our university, so that tells us about the commitment and uh, encouragement by our chancellor Sri vardha Reddy on the growth of this university. then we are in top 10 in state private universities in the country in engineering category so that is a uh, proud feeling for the whole state of telangana in telangana In South or East or West. So, here they get the best education in the country. And also, they don't need to spend uh, thousands of dollars going <laughs> to the country. ఆర్ఎఫ్ అనే ఒక బ్రాండ్ను సెంట్రల్ గవర్నమెంటు నైన్టీన్ ఫిఫ్టీన్ అప్లై చేస్తూనే ఉన్నాం వాళ్ళ నోటిఫికేషన్ వస్తుంది ఎప్పుడు మనం అప్లై చేయాలి చేసిన తర్వాత మొత్తం ఎంక్వైరీ అవుతుంది టూ మంత్స్ ఎంక్వైరీ ఆల్ మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ నైంటీ వన్ ర్యాంకు నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ మళ్ళీ ఇప్పుడు నైంటీ వన్ అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే మాది యంగెస్ట్ ఏజ్ లో వాటిని మించి మాది జస్ట్ ఇంత క్లియర్ అయ్యారు నా మైండ్ ఐతే ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులో త్రూఅవుట్ ఇండియాలోనే దాదాపుగా ముప్పై వేల ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి ఇండియాలో అందులో మాది నైన్టీ వన్ ర్యాంక్ అనేది ఇండియా ఉంటుంది తెలంగాణలో కారణం ఏంటంటే ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకు హండ్రెడ్ లోపల వచ్చిందంటే దీనికి ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది కంట్రీలో చాలామంది ఇండియా నుంచి చాలా బెస్ట్ స్టాఫ్ వస్తున్నాయి ప్లేస్‌మెంట్ కొరకు పిల్లలను వాళ్ళ కంపెనీలో ఉద్యోగం తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ప్లేస్‌మెంట్స్ కూడా మంచి మంచి కంపెనీస్ వస్తున్నాయి ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి మా దగ్గర ఓన్యు ఎత్తయారఫ్ కానేడికి సంభవం ఎంత వాల్యూ పెంచిందంటే ఎడిషన్ లో కూడా ఎస్ఆర్ యూనివర్సిటీ వచ్చింది ఇంకా ఎక్కడ లేదు చాలా ఓల్డ్ కాలేజెస్ కూడా లేవు కాబట్టి దానికి ముఖ్యమైన కారణం సార్ చెప్పినట్టు వచ్చా అడ్మినిస్ట్రేషన్ మంచిగా ఉంది మా టీచర్స్ చాలా స్ట్రాండర్డ్ టీచర్స్ ఉన్నారు తర్వాత రీసెర్చ్ వర్క్ జరుగుతున్నది స్టూడెంట్స్కి బాగా బెనిఫిట్ అవుతున్నది స్టూడెంట్స్ చాలామంది చాలా కంపెనీల్లో సెలెక్ట్ అవుతున్నారు చాలా మంది సెలెక్ట్ అవుతుంది నైన్టీన్ నైన్ ఐడియాస్ మంచిగా ఉంటాయి ఈ పిల్లలను మా ఇండస్ట్రీకి తీసుకుపోయినట్లయితే మా ఇండస్ట్రీ ఎంతో డెవలప్ అవుతుందన్న ఉద్దేశంతోనే చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి చాలా వండర్ఫుల్ గా నడుస్తున్నది దీనికి బాగా భవిష్యత్తు ఉన్నది మేనేజ్మెంట్ దీనికి నేషనల్ లెవెల్లో ఇంకా మంచి ర్యాంక్ తీసుకురావాలి స్థాయిలో ఇది ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా వీళ్ళందరూ కలిసి హండ్రెడ్ క్యాండిడేట్స్ అయ్యారు ఓన్లీ మెరిట్స్ మొత్తం ఎందుకు వస్తున్నారు బికాస్ ఆఫ్ దిస్ స్టాండర్డ్ ర్యాంక్ నేషనల్ లెవెల్ ప్రజలకు మీ ద్వారా తెలియాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టిన మీరు అందరూ కూడా దీన్ని మంచిగా హైలైట్ చేయాలి అని కోరుకుంటూ మీరు అందించుకుంటున్నారు ఎయిటీ ఎయిట్ లాగా ఉన్నాయి ల్యాండ్ను చాలా సంతోషంగా నేను యాభై ఏళ్ళ నుంచి ఇన్స్టిట్యూషన్ నడిపిస్తున్నా నాకు ఎయిటీ వన్ ఇయర్స్ అయినా కూడా ఈ యూనివర్సిటీ ఇంత మంచి డిఫరెంట్ ట్వంటీ వన్ స్టేట్ నుంచి ఉన్నారు ఇండియాలో ట్వంటీ ఈ కల్చర్ అంతా కూడా వీళ్ళకి ఇంగ్లీష్ మీద బాగా ఎక్కువ అయిపోయింది పిల్లలకు చాలా మందికి ఇట్లా డెలీ హీ ఈస్ ఫ్రమ్ కమ్ ఫ్రమ్ డెలీ అందుచేత చాలా ఇయ్యాల ఉన్నంత సంతోషంగా నేను ఇంతవరకు ఎప్పుడూ లేదు ఎందుకంటే నాలుగేళ్ళ నుంచి ఆల్రెడీ వన్ జూనియర్ కాలేజ్ మేము ఆంధ్రాకి ఎందుకు పోయినామంటే వాళ్ళ సిలబస్ వేరు మన సిలబస్ వాళ్ళ ఇంటర్మీడియట్ సిలబస్ స్టేట్ వేరు కాబట్టి వాళ్ళ సిలబస్ వేరు వాళ్ళ బోర్డు ఎప్పుడు నేను కంపేర్ విత్ నారాయణ నారాయణ టూ హండ్రెడ్ స్టూడెంట్స్ మినిమం ఆల్ మెడికల్ కాలేజ్ అట్లేం లేదు అట్లా ఉండదు అసలుకే నేను పోయిన ఉద్దేశం వేరు ఆంధ్రాలో సక్సెస్ కావాలన్న ఉద్దేశంతో పోయినాం మేము ఇక్కడ